ఏమండి, బాగున్నారు పెద్దలు? వెంకటరమణ గారు. దానికి
పిఓపిలోకి వెళ్ళిపోతుంది.
దానికి బయట
పిఓపిలోకి వెళ్ళిపోతుంది.
దానికి బయట
సైడ్ వాల్ పెట్టారా లేదా పైన
వాళ్ళకి
పిల్లలు ఉంటే ఆపత్తి.
పెట్టేసి ఇవి ఫోన్ ఫోన్ ఒకటి పెద్ద ఛానల్ పెట్టేసి.
ఓకే.
మహా న్యూస్ ఛానల్ మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ అనేది ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. స్వేచ్ఛగా బతుకుతున్నటువంటి వ్యక్తుల మీద అయితేనేమి వాస్తవాలను వార్తలుగా ప్రచారం చేసినప్పుడు అది తప్పు కాదు. అదేవిధంగా ఈరోజు మహా న్యూస్ ఛానళ్ళలో బిఆర్ బీఆర్ఎస్ చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ మీద వార్తలు ఆ టీవీలో ప్ర రావడమా అది అనైక్యత లేకపోతే అప్రజాస్వామ్యం అనేది టీఆర్ఎస్ఎల్ భావిస్తే అది తప్పు. మీరు తప్పు చేశారు కాబట్టి ఆ తప్పుని ప్రజలకి వాస్తవం తెలియజేయడం జరిగింది. దాన్ని ఆ విధంగా ఆ ఛానళ్ళ మీద దాడి చేయడం అనేది హేమమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా చూసుకో చూసు చూడాల్సినటువంటి బాధ్యతగా అన్ని పార్టీలు కూడా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.